ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి ఎమ్మెల్సీ కవితకు ప్రత్యేకమైనటువంటి న్యాయస్థానం ఈ నెల 23వ తేదీ వరకు కూడా రిమాండ్ విధించింది. ఈ నేపథ్యంలో విధించినటువంటి రిమాండ్ రిపోర్ట్లో అసలు యాక్చువల్గా ఈడీ పొందుపరిచినటువంటి అంశాలేంటి, ఆమె అరెస్టు సందర్భంగా జరిగినటువంటి నాటకీయ పరిణామాలపై చాలామందికి కూడా కొన్ని లీగల్ పరంగా సందేహాలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా నివృత్తం చేసుకునేటువంటి మనం ఒక ఆలోచన చేద్దాం. ప్రస్తుతం మనతో ఈ విషయాలపై మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు Advocate Balakrishna గారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఆమెని రిమాండ్ విధించారు, రిమాండ్ రిపోర్ట్ కూడా బయటకు వచ్చినటువంటి సందర్భం. సో ముఖ్యంగా ఈడీ చెప్పినటువంటి అంశాలు ఏంటి రిమాండ్ రిపోర్ట్లో?
రైట్. అసలు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి క్లుప్తంగా మెన్షన్ చేయటం జరిగింది. దాంతోపాటు ఆల్రెడీ అరెస్ట్ అయ్యి వాంగ్మూలం ఇచ్చిన వాళ్ళు కవిత యొక్క పాత్ర గురించి ఏం వివరించారు, అలాగే కవిత గారిని విచారించేటప్పుడు ఆమె ఎలా సహకరించట్లేదు, అలాగే విచారణ సందర్భంగా ఆమె ఇచ్చినటువంటి మొబైల్ ఫోన్స్లో ఉన్న డేటాని ఆమె ఎలా కంప్లీట్గా డిలీట్ చేశారు, అలాగే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నిర్దిష్టమైన సమాచారం ఏంటి, ఇవన్నీ కూడా రిమాండ్ రిపోర్ట్లో పొందుపరచడం జరిగింది. సరే, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి క్లుప్తంగా ఒక్కసారి మాట్లాడుకుందాం. ఢిల్లీ లిక్కర్ పాలసీ ప్రకారం హోల్సేలర్స్కి ఒక 12% మార్జిన్, రీటైలర్స్కి 185% మార్జిన్ ఉంటుంది. అయితే హోల్సేలర్స్ ఉండేటువంటి ఈ 12% మార్జిన్లోని 6% మార్జిన్ అంటే అబ్జల్యూట్ నెంబర్స్లో ఒక 100 క్రోర్స్ని కవిత గారు అలాగే సౌత్ ఇండియా గ్రూప్ కలిసి, ఆ సౌత్ ఇండియా గ్రూప్లో ఇంకొక ముగ్గురు ఉన్నారు, శరత్ రెడ్డి అని, రాఘవ మాగుంట అని చెప్పేసి, మాగుంట శ్రీనివాసులు రెడ్డి. సో కవితగా అలాగే సౌత్ గ్రూప్తో కలిసి ఒక 100 క్రోర్ రూపీస్ని ఆమ్ ఆద్మీ పార్టీకి కిక్ బ్యాక్స్ రూపంలో ఇవ్వటం జరిగింది. దానికి ప్రతిఫలంగా రీటైలర్స్ అంటే ఎన్ నెంబర్ ఆఫ్ రీటైలర్స్కి శాంక్షన్, దానికన్నా ఎక్కువ రీటైలర్స్కి పర్మిషన్ ఇచ్చి అధికంగా ఇచ్చినటువంటి రీటైలర్ పర్మిషన్లో వీళ్ళకి అంటే ఇండో స్పిరిట్స్ అని ఒక కంపెనీ ఉంది. ఇండో స్పిరిట్స్ కంపెనీలో కవిత అరుణ్ పిల్లై అనే ఒక బినామీతో పార్ట్నర్షిప్ ఉంది. ఈ పార్ట్నర్షిప్ ఉన్నటువంటి ఇండో స్పిరిట్స్కి ఆ రీటైలర్ బెనిఫిషరీ ఇవ్వటం జరిగింది. సో ఈ విధంగా ఆమ్ ఆద్మీ పార్టీకి లంచాలు వెళ్ళటమని, దానికి ప్రతిఫలంగా రీటైలర్ బిజినెస్లో వీళ్ళకి లాభం చేకూర్చారని, అంటే ఈ విధంగా ఒక నెక్సస్ జరిగింది, ఒక క్రైమ్ జరిగి ఆ క్రైమ్ ద్వారా వచ్చిన ప్రొసీడ్స్ యొక్క బెనిఫిషరీస్ వీళ్ళు అయ్యారు అనేది అభియోగం. ఇది ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ సంబంధించినటువంటి ఆరోపణలు. వాస్తవావస్థలు పక్కన పెడితే ప్రస్తుతం రిమాండ్ రిపోర్ట్లో అవ్వచ్చు, ఇతరత్ర అంశాల నిమిత్తం అవ్వచ్చు, ఉన్నటువంటి అభియోగాలు అయితే ఇవి.
అంటే ఈ కేసులో మొదటి నుంచి ఆమె పేరు వచ్చినప్పటి నుంచి కూడా ఆమెను ఒక సాక్ష్యం కింద, ఒక సాక్ష్యధారంగా మాత్రమే పరిగణిస్తూ వచ్చారు. తాజాగా ఇచ్చినటువంటి ఈ రిమాండ్ రిపోర్ట్ ద్వారా ఆమె ఒక ఈ కేసులో ప్రధానమైనటువంటి నిందితురాలుగా మారింది అనుకోవచ్చా?
రైట్. ఆమె ప్రధాన నిందితురాలుగా ఉన్నారనే నిర్దిష్టమైన సమాచారం ఉండటంతోనే సెక్షన్ 19 ప్రకారం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. అసలు ఒక వ్యక్తిని PMLA కింద అరెస్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం యొక్క ఆథరైజేషన్ లేదా శాంక్షన్ ఉండాలి, నెంబర్ 1. నెంబర్ 2, ఈ వ్యక్తి మనీ లాండరింగ్ అనే అఫెన్స్కి పాల్పడ్డారు అనే నిర్దిష్టమైన సమాచారం ఉండాలి. దీన్ని కూడా లిఖితపూర్వకంగా రికార్డ్ చేసి పెట్టాలి అథారిటీ. ఎప్పుడైతే అరెస్ట్ చేస్తున్నారో, నిన్న కవిత గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆమెకి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అనేది కమ్యూనికేట్ చేయడంతో పాటు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి నిర్దిష్టమైన సమాచారాన్ని కూడా అడ్జుడికేటింగ్ అథారిటీకి ఇవ్వటం జరిగింది.
ఓకే. సో యాక్చువల్గా అంటే ఇప్పుడు మీరు మనీ లాండరింగ్ అని చెప్పారు, సెక్షన్ 19 అని కూడా చెప్పారు. సో యాక్చువల్గా మనీ లాండరింగ్ కింద ఎలాంటి క్రైమ్స్ వస్తాయి?
రైట్. ఏ క్రైమ్ ద్వారా అయినా సరే సమకూరేటువంటి ఫినాన్షియల్ బెనిఫిట్ ఏదైతే ఉంటుందో ఆ ఫినాన్షియల్ బెనిఫిట్ మోబైల్ ప్రాపర్టీ ఫామ్లో ఉండొచ్చు, ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అంటే డబ్బు పరంగా తీసుకోవచ్చు, ఆస్తుల పరంగా, ఏ విధంగా అయినా సరే ఒక క్రైమ్ నిమిత్తం వచ్చే ప్రొసీడ్స్, ఓకే, ఆ ప్రొసీడ్స్ యొక్క బెనిఫిషరీ అయినా, ఆ ప్రొసీడ్స్ యొక్క పొసెషన్లో ఉన్న, ఆ ప్రొసీడ్స్ని కన్సీల్ చేసిన, ఆ ప్రొసీడ్స్ని లెజిటిమేట్ మనీగా ప్రొజెక్ట్ చేసిన, ఆ ప్రొసీడ్స్ని లెజిటిమేట్ మనీగా ప్రొజెక్ట్ చేయడమే కాకుండా మార్చేసిన, ఇవన్నీ కూడా మనీ లాండరింగ్ అనే అఫెన్స్ కింద వస్తాయి.
ఓకే.
అయితే మనీ లాండరింగ్ అనే అఫెన్స్లో డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉండాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే.
సెక్షన్ 3 ఆఫ్ PMLA ప్రకారం డైరెక్ట్గా అవ్వచ్చు, ఇండైరెక్ట్గా అవ్వచ్చు, ఏ విధంగా అయినా సరే మనీ లాండరింగ్ అనే అఫెన్స్కి కానీ పాల్పడితే అది నేరం. ఆ నేరం నిమిత్తం minimum 3 years, maximum 7 years of punishment ఉంటుంది.
ఓకే. సో అంటే ఇప్పుడు ఈ మనీ లాండరింగ్ జరిగింది అని ఈడీ చెప్తూ ఉంది. సో దాన్ని ఎట్లా ఎస్టాబ్లిష్ చేస్తూ ఉంటారు general?
Right. As of now వీళ్ళ దగ్గరున్న సమాచారం ప్రకారం ఆ సమాచారాన్ని అడ్జుడికేటింగ్ అథారిటీకి ఇస్తారు. అడ్జుడికేటింగ్ అథారిటీ నుంచి ఇది స్పెషల్ కోర్టు కాన్స్టిట్యూట్ చేస్తారు, కోర్టుకు వెళ్తుంది. నిజ నిర్ధారణ అనేది ఈడీ అరెస్టుల వల్ల జరిగేది కాదు, ఈడీ యొక్క ప్లీడింగ్స్ లేదా అవర్మెంట్స్ ద్వారా జరిగేది కాదు. నిజ నిర్ధారణ అనేది అల్టిమేట్లీ కోర్టులో జరగాల్సిందే. స్పెషల్ కోర్టులో జరుగుతుంది, ఆ తర్వాత హైకోర్టు, ఆ తర్వాత సుప్రీంకోర్టు, ఉన్న లేయర్స్ ఆఫ్ జ్యుడిషియరీ అన్నింటిలో కూడా వెళ్తూ ఉంటుంది.
ఓకే. సో అంటే కవిత అరెస్ట్ అయ్యేటువంటి సమయంలో కొన్ని విషయాలు కూడా బయటకు వచ్చాయి. ముఖ్యంగా ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎలా ఆమెను అరెస్ట్ చేస్తారు, ఇక్కడ నుంచి ఢిల్లీకి ఎలా తీసుకెళ్తారని కూడా చాలామంది సందేహాలు వ్యక్తం చేశారు. అసలు యాక్చువల్గా ఈ ట్రాన్సిట్ వారెంట్ అంటే?
రైట్. ట్రాన్సిట్ వారెంట్ అని చెప్పి స్పెసిఫిక్గా సిఆర్పిసిలో ఏం లేదు.
167 CrPC ప్రకారం అరెస్ట్ చేసిన వ్యక్తిని 24 అవర్స్లో ఇన్వెస్టిగేట్ చేయాలి. చెయ్యలేని పక్షంలో బియాండ్ 24 అవర్స్ ఆ వ్యక్తి ఇన్వెస్టిగేషన్ పర్పస్ కోసం డీటైన్ చేయాల్సిన అవసరం ఉంటే మ్యాజిస్ట్రేట్ పర్మిషన్ తప్పనిసరి. అయితే నిన్న కవిత గారి కేసే తీసుకోండి. అరెస్ట్ చేసింది నిన్న 5:20 PMకి రిమాండ్ రిపోర్ట్ ప్రకారం. అంటే ఈరోజు 5:20 PM లోపు మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయాలి. మ్యాజిస్ట్రేట్ పర్మిషన్తోనే ఫర్దర్గా డీటైన్ చేయాలి. ఆ మెజిస్ట్రేట్ ఇక్కడ హైదరాబాద్ మెజిస్ట్రేట్ అవ్వాల్సిన పని లేదు, ఢిల్లీలో ఉన్న మ్యాజిస్ట్రేట్ అయినా సరే పర్లేదు. అదే ఒకవేళ బై రోడ్ ఆమెని హైదరాబాద్ నుంచి ఢిల్లీ తీసుకెళ్తున్నట్లయితే ఇన్ఫ్యాక్ట్ మనకి ట్రావెల్ టైం ఎప్పుడూ కూడా ఈ 24 అవర్స్ క్యాల్కులేట్ చేయడానికి ఇన్వాల్వ్ చేయరు. అయితే జనరల్గా ఏమంటే ఎప్పుడైతే సమయాభావం, టైం ల్యాప్స్ ఎక్కువ ఉంటుందో లోకల్ మ్యాజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకుని ఆ తర్వాత అక్కడ తీసుకెళ్ళి అక్కడ మ్యాజిస్ట్రేట్ పర్మిషన్తోనే ఫర్దర్ డిటెన్షన్ జరుగుతుంది. బట్ కవిత గారి కేసులో వితిన్ 24 అవర్సే ఢిల్లీలో మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేశారు కాబట్టి 167 CrPC violate చేసినట్టు ఏం కాదు.
ఓకే. సో అంటే ఇప్పుడు అరెస్టు సమయంలో జరిగిన దాంట్లో ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ ఎలక్షన్ కోడ్ రాబోతుంది, సో అందుకే ఒక రోజు ముందుగానే ఎలక్షన్ కోడ్ రాబోతుందని తెలిసి ముందుగానే ఒక కక్షపూరితంగా అరెస్ట్ చేశారు అనేటువంటిది ఒక మాట వినిపిస్తుంది. నిజంగా అంటే ఎలక్షన్ కోడ్కి అరెస్టులకు, ఈడీ అరెస్టులకు ఏమైనా సంబంధం ఉంటుంది?
ఒక్కసారి ఎలక్షన్ కోడ్ అంటూ అమల్లోకి వస్తే, ప్రభుత్వం ఇంటరిమ్ గవర్నమెంట్గా మారిపోతుంది. ఇలాంటి చర్యలు తీసుకోవటానికి, ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటానికి అవకాశం ఉండదు. తీసుకున్నా సరే ఎలక్షన్ కమిషన్ ఆమోదంతోనే తీసుకోవాలి. అందుకే మీరు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ప్రతిపక్ష నేతల్ని వీళ్ళని అరెస్ట్ చేసేటువంటి దాఖలాలు ఉండవు. అయితే మరి ఇది దురుద్దేశంతో జరిగిందా, నిజంగా వాస్తవాలు ఉన్నాయి, వాస్తవంగా అక్కడ నేరం జరిగింది, దాని నిమిత్తం అరెస్ట్ చేశారా? ఇవి రాజకీయంగా ఈ రాజకీయ అంశాలు, వాటి జోలికి మనం వెళ్ళదు. చట్టపరమైన అంశాలు అయితే ఒక్కసారి ఎలక్షన్ కోడ్ వస్తే తీసుకునే నిర్ణయాలకి ఎలక్షన్ కమిషన్ ఆమోదం తప్పనిసరి.
ఓకే. అంటే ఇంకొక ప్రధానమైనటువంటి ఆరోపణ అంటే ఈ ఈడీ విచారణ జరిగేటప్పుడు మహిళలను ఆఫీస్కు పిలిచి విచారించడం కానివ్వండి, లేదంటే లేటర్ అంటే సూర్యాస్తమయం తర్వాత విచారించడం కానీ ఇలాంటివి ఏమీ చేయకూడదు అనేటువంటిది ఒక విషయం కూడా వినిపిస్తూ ఉంది. దానిపై కవిత పిటిషన్ కూడా విచారణ జరుగుతుంది. ఈ నేపథ్యంలో నిజంగా దానికి సంబంధించినటువంటి అంశాలు ఏముంటాయి?
రైట్. మహిళల్ని అరెస్ట్ చేసేటప్పుడు తప్పనిసరిగా లేడీ పోలీస్ ఆఫీసర్ ఉండాలి. నిన్న కవిత గారిని అరెస్ట్ చేసేటప్పుడు లేడీ పోలీస్ ఆఫీసర్ ఉన్నారు. సరే, విచారణ అంటారా? ముందుగా ఇంకొక చట్టపరమైన అంశం చెప్దాం.
మనకి సెక్షన్ 65 ఆఫ్ PMLA ప్రకారం సిఆర్పిసిలో ఉన్నటువంటి ప్రక్రియా సంబంధిత అంశాలన్నీ కూడా ఇక్కడ కూడా వర్తిస్తాయి.
ఓకే.
ఓకే, సో 160 CrPC అనేది కవిత కేసులో కూడా వర్తిస్తుంది, వాళ్ళు పాటించారు కూడా. మీరు అబ్జర్వ్ చేసి ఉంటే అంతకు మునుపు కవిత గారి విచారణ నిమిత్తం కవిత గారి ఇంటికే వెళ్ళారు, కానీ కవిత గారిని ఈడీ ఆఫీస్కి పిలవలేదు, కేజ్రీవాల్ని పిలిచినట్టు పిలవలేదు.
అవును.
ఎందుకు అంటే 160 CrPC ప్రకారం మహిళలను అవ్వచ్చు, 65 ఏళ్ల పైబడ్డటువంటి వ్యక్తులు ఎవరైనా అవ్వచ్చు, 15 ఏళ్ల కన్నా కింద తక్కువ వయస్కులు అవ్వచ్చు, వీళ్ళనంటూ విచారించాలి అంటే వాళ్ళ వద్దకే వెళ్ళి విచారించాలి, కానీ వాళ్ళని స్టేషన్కి పిలవటానికి లేదు.
ఓకే.
సో ఇదే పాటించడం జరిగింది ప్రీవియస్ అకేషన్లో కూడా.
ఓకే.
ఎప్పుడైనా సరే వాళ్ళే వచ్చారు, ఈమె కన్వీనియన్స్ ప్రకారమే వచ్చారు. కానీ విచారణలో పూర్తిగా సహకరించలేదు అని చెప్పేసి, వాస్తవాలు వెల్లడించలేదు అని చెప్పేసి, ఇన్ఫ్యాక్ట్ ఆమె ఇచ్చిన ఫోన్స్ను కూడా ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా డిలీట్ చేసి ఫార్మాట్ చేసి మరీ ఇచ్చారు అని చెప్పేసి రిమాండ్ రిపోర్ట్లో ఉంది.
ఓకే. సో అంటే ఒకసారి అరెస్ట్ విషయం పక్కన పెడితే జనరల్గా ఇప్పుడు ఆమె రిమాండ్లో ఉంది కాబట్టి సో యాక్చువల్గా ఈడీ విచారణ అనేది ఎలా జరుగుతూ ఉంటుంది?
ఈడీ విచారణ అయినా రెగ్యులర్ పోలీస్ విచారణ అయినా ఒకటే. ఎందుకంటే ఇంతకుముందే మీకు చెప్పాను, ఇన్వెస్టిగేషన్కి సంబంధించి సిఆర్పిసిలో ఏ ప్రొవిజన్స్ అయితే ఉన్నాయో సేమ్ అవే ప్రొవిజన్స్ మనకి పిఎంఎల్ఏలో కూడా వర్తిస్తాయి.
ఓకే.
సో ఒక రెగ్యులర్ ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగా విచారణ అనేది కవిత గారి కేసు అవ్వచ్చు, లేదా పిఎంఎల్ఏ కింద అరెస్ట్ అయిన ఏ వ్యక్తికైనా సరే అదే వర్తిస్తుంది.
ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇచ్చే evidence section 50 of PMLA act, అలాగే మ్యాజిస్ట్రేట్ ముందు స్టేట్మెంట్ అయితే 164 CrPC, ఇవన్నీ ఈక్వల్గా వర్తిస్తూ ఉంటాయి.
ఓకే. సో ఇప్పుడు అరెస్ట్ అయింది, రిమాండ్లో ఉంది కాబట్టి జనరల్గా అందరూ బెయిల్ గురించి ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఇలాంటి కేసుల్లో బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఎంత మేర ఉంటాయి? సో నిజంగా రిమాండ్ అనేది కొనసాగింపు జరుగుతూనే ఉంటుంది.
సెక్షన్ 45 ఆఫ్ PMLA ప్రకారం ఇందులోని ప్రతి అఫెన్స్ కూడా cognizable offence and non bailable offence.
Okay.
వేరే చట్టాలు లేదా వేరే నేరాలకు సంబంధించి అయితే ఉన్న సూత్రం ఏం, ఉన్న ప్రిన్సిపల్ ఏమంటే bail is the norm, jail is an exception.
Okay.
ఇక్కడ వేరు, యుఏపిఏ అవ్వచ్చు, పిఎంఎల్ఏ అవ్వచ్చు, ఎన్డిపిఎస్ అవ్వచ్చు, ఇక్కడ bail is an exception, jail is a norm.
Okay.
అది
సో అంటే జనరల్గా ఒకవేళ గిల్టీ అని ప్రూవ్ అయితే, అంటే ప్రధానమైనటువంటి రోల్ ఉన్నా లేకున్నా జనరల్గా A1 A2 అలా ఉన్నా కూడా, సో జనరల్గా ఎన్నేళ్ల వరకు శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది పిఎంఎల్ఏ?
రైట్. ఇక్కడ ఉన్నటువంటి అభియోగాల నిమిత్తం అంటే ఫర్ ఎగ్జాంపుల్ పార్ట్ 2లోని పారా 2లో ఉన్న నార్కోటిక్స్ అండ్ సైకోట్రోపిక్ సబ్స్టెన్సెస్ సంబంధించినటువంటి అఫెన్స్, ఎందుకంటే ఆల్కహాల్ అనేది ఆ కేటగిరీలో వస్తుంది.
ఓకే.
దీని నిమిత్తం కన్విక్ట్ అయితే Minimum punishment 3 years, maximum 10 years వరకు కూడా ఇంప్రిజన్మెంట్ ఉండే అవకాశం ఉంది.
ఓకే. సో జనరల్గా బెయిల్ అనేది ఎట్లా అంటే రెగ్యులర్ ప్రాసెస్ అంటే ఎన్ని రోజుల తర్వాత అప్లై చేసుకోవాలి, అంటే ఒకసారి రిజెక్ట్ అయిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత అప్లై చేసుకోవాలి, ఈ పిఎంఎల్ఏ కేసులో ఎట్లా ఉంటుంది?
రైట్. బెయిల్ జనరల్గా ఇన్ని రోజుల తర్వాతే అప్లై చేసుకోవాలని చట్టంలో ఎక్కడా లేదు.
Okay
For a variety of reasons bail అనేది అప్లై చేసుకోవచ్చు. కోర్టు కన్విన్స్ అయితే, అంటే ఈ వ్యక్తి ఇన్వెస్టిగేషన్ పర్పస్ డిటెన్షన్లో ఉండాల్సిన అవసరం లేదు అని కోర్టు కన్విన్స్ అయితే, ఈ వ్యక్తి సాక్షుల్ని ప్రభావితం చేయరు అని కన్విన్స్ అయితే అప్పుడు బెయిల్ ఇస్తారు.
okay okay right, thank you.
అట్లా జనరల్గా ఏమంటే ఒకసారి బెయిల్ అప్లై చేసిన తర్వాత అది డిస్మిస్ అయితే చేంజ్ ఆఫ్ సర్కమ్స్టాన్సెస్ చూపించేసి మళ్ళీ ఇంకొక బెయిల్ అప్లై చేస్తూ ఉంటారు.
ఓకే సరే, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ కేసులో అంటే రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి విషయాలపైన చూసుకున్నట్లయితే ఈ కేసులో ప్రధానంగా కవిత ప్రధానటువంటి సూత్రధారిగా ఉన్నారు. ఆమె తద్వారా ఆమె లబ్ధి పొందారనేటువంటి ఆరోపణల నేపథ్యంలో ఈ రిమాండ్ కూడా విధించారన్నది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ పిఎంఎల్ఏ కేసులకు సంబంధించి బెయిల్ రావడం అంత ఈజీగా జరిగేటువంటి ప్రాసెస్ కాదు. ఒకవేళ ఈ పిఎంఎల్ఏ చట్టం ప్రకారం ఒకవేళ ఆమె నిందితురాలుగా ప్రూవ్ అయితే, అంటే నేరస్తురాలుగా ప్రూవ్ అయితే మాత్రం మినిమం ఒక 3 years నుంచి 10 ఏళ్ల వరకు కూడా శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ పిఎంఎల్ఏ చట్టాల ప్రకారం కొంత విచారణ కూడా చాలా కఠినంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయని బాలకృష్ణ గారు అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజుతో శ్రవణ్, ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.